ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ V S L N Sharma, retired deputy collector, Vemakoti Vastu Jyotishyalayam, Visakhapatnam. ఈరోజు మనం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు తెలుసుకుంటున్నామండి. ఆ సందర్భంగా మనం తులారాశి గురించి తెలుసుకుంటాం. ఈ తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదం జన్మించిన వారికి తులారాశి కింద వస్తారు. ఈ తులారాశి యొక్క ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ సంవత్సరం. చెప్పాలంటే నక్క తోక తొక్కినట్లే వీరు. వృషభ రాశి తర్వాత అత్యంతమైన సత్ఫలితాలు పొందే రాశి ఏది ఉందంటే తులారాశి ఈ సంవత్సరం. ఈ తులారాశి వారికి గురుడు మే పదిహేను నుండి భాగ్యస్థానమైన మిథున రాశిని రజితమూర్తిగా ఉన్నారు. తొమ్మిది ఇంటి గురుడు ఏంటి ఇస్తాడంటే అర్ధంచ సకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ సంపర్క రౌమస్తే భవద్గురు. చూసారా ఎంత మంచి ఫలితాన్ని ఇస్తున్నారో. అర్థం పైసలు ఇస్తారు బాగా. అలా సుకులాచారము అంటే ఎవరి యొక్క వృత్తిని వాళ్ళు చక్కగా చేసుకుని వృత్తి వ్యాపారంలో ఉద్యోగములందు చక్కగా వారు మంచి ఉన్నతులు పొందుతారు, లాభాలు పొందుతారు. గృహలాభ సుఖభోజనం, ఏమైనా మీరు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా తులారాశి వారు ఈ సంవత్సరం తప్పకుండా వారి కోరిక నెరవేరుతుంది. అలాగే స్త్రీ నిత్య స్త్రీ సంపర్క అంటే మీ భార్యా బిడ్డలతో చక్కగా కాలక్షేపం చేయడానికి తగిన సమయము ఇప్పుడు దొరుకుతుంది. శని భగవానుడు షష్ఠ స్థానముందు అంటే మీనముందు సంచారము, అలాగే రజితమూర్తిగా మన సువర్ణమూర్తిగా అత్యద్భుత ఫలితాలు ఇస్తున్నారు. గురుడు రజితమూర్తి అయితే సువర్ణమూర్తిగా శని చక్కని ఫలితాలు అన్నమాట. చూడండి, ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్ఠ స్థానగతో శని. ఇతను కూడా సేమ్ సేమ్ టు సేమ్ గురుడు ఇచ్చిన ఫలితాలనే శని కూడా ఇస్తున్నారు. ఏంటి ఇస్తున్నారు? ధనధాన్య అభివృద్ధి. ఎవరైనా వ్యవసాయం చేసుకుంటే వారికి ఇబ్బడి ముబ్బడిగా వారికి ఆ ధాన్యము పండుతుంది.
అంటే దిగుబడి వస్తుంది ఎక్కువగా, అలాగే రేటు కూడా ఉంటుంది ఎక్కువగా మార్కెట్లో. బాగుంది కదా, చక్కగా వాళ్ళకి అభివృద్ధి అవుతుంది. అలాగే బంధువు మిత్రులు అందరూ కూడా వస్తుంటారు. అంటే శుభకార్యక్రమం చేస్తే కదా మన ఇంటికి వస్తేది, అంటే శుభ కార్యక్రమం జరుగుతాయి. అలాగే గృహ నిర్మాణము, ఎవరైనా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటే రియల్ ఎస్టేట్ వారికి, తులారాశి వారికి వారికి ఇంతకుముందు ఆగిపోయిన రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా చక్కగా జరుగుతుంది. అధికంగా డబ్బులు కూడా లాభాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ పీపుల్ తప్పకుండా తులారాశి వారు స్టార్ట్ చేయండి, విజయాన్ని పొందుతారు, బాగా పైసలు వస్తాయి. అలాగే మనకి రాహుకేతువులు చూసుకుంటే రాహుకేతువు కూడా పంచమ కుంభమందు రాహువు, ఏకాదశి సింహమందు కేతువు ఉన్నారు. వీరు కూడా మంచి ఫలితాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ రాశివారు తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. పదకొండు ఇంత కేతు అట గోవాది సంఘానాం క్షీరానాది సుఖ భోజనం వస్త్ర మాల్యాది లాభంచ ఏకాదశం గతోఫణి అంటున్నారు. అంటే మీరు ఏమైనా సరే కార్లు, బంగ్లాలు ఏమైనా కొనుక్కోవాలంటే ఇప్పుడు కొనుక్కోండి. తులారాశి వారికి స్థిరాస్తుల సంపాదన ఇప్పుడు జరుగుతుందన్నమాట. వస్త్రమాల్యాది లాభంచ అంటే నూతనంగా వస్తువులు కొనుక్కోవడం, నూతనంగా వస్త్రాలు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇవన్నీ కూడా మీకు లభిస్తాయి పదకొండు అంటే కేతు వల్ల. ఉద్యోగస్తుల గుర్తింపు వస్తుంది, ఉద్యోగస్తుల కృషి గుర్తింపు, వారికి తప్పకుండా ప్రమోషన్స్ వస్తాయి, అవార్డ్స్ వస్తాయి, రివార్డ్స్ వస్తాయి. విద్యార్థులు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతారు. కాబట్టి తులారాశి వారికి చక్కనైన సువర్ణ అవకాశం ఇది. మంచి లైఫ్లో ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా జరుగుతూ ఉంటుంది వారికి. కాబట్టి కాకపోతే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బెట్టింగ్లో జూదం మాత్రం ఆడవద్దు, దీనిలో నష్టపోతారు. బాగుంది కదా డబ్బులు ఉన్నాయని ఆన్లైన్ బెట్టింగ్లు కానీ చేయొద్దు, ఎటువంటి పరిస్థితుల్లోనూ జూదం ఆడొద్దు, మీ లాస్ అవుతారు ఇక్కడ. కాబట్టి ఇది మీకు చెప్పుకోదగ్గ సూచన. ఇంకా మీరు చేయవలసింది ఏంటంటే శ్రీ విష్ణు ఆరాధన చేయండి. శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి. స్వామికి మాలలు సమర్పించండి, తులసి మాల సమర్పించండి, మరియు లడ్డూలు నైవేద్యంగా సమర్పించండి. తప్పకుండా మంచి సత్ఫలితాలు, ఇంకా ఫలితాలు మంచి వస్తాయి. అలాగే నల్ల మినుముల్ని, రాహువుకి సంబంధించిన నల్ల మినుముల్ని దానం చేయండి. లేదా నల్ల మినుముల్ని రుబ్బి వాటి వాటిని బెల్లంతో కలిపి నల్లావుకు తినిపించండి శనివారం నాడు. సత్ఫలితాలు వస్తాయి. రాహు యొక్క దోషం పోతుంది. దుర్గాదేవి గుడికి వెళ్ళండి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్స్ కొట్టండి తప్పకుండా, మరియు కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి మీ మిత్రుల గ్రూపులకు. దీనివల్ల మన ఇంటరాక్షన్ పెరిగి మరికొన్ని మంచి వీడియోలు.